వివాహాల్లో సమస్య వస్తే ఫస్ట్ సమస్య వచ్చిన వెంటనే ప్రాబ్లం ఎవరు చెప్తామండి? వెంటనే అమ్మ వాళ్ళకి కాల్ వెళ్ళిపోతుంది, నాన్న వాళ్ళకి కాల్ వెళ్ళిపోతుంది, ఎవరి బంధువులకు వారు వెంటనే కాల్ చేసుకుంటారు. కానీ ఇక్కడ వివాహంలో సమస్య వస్తే యేసు ప్రభువారి తల్లి మొదటిగా సమస్య ఎవరు చెప్పిందట? యేసుక్రీస్తు ప్రభువారు చెప్పింది. వెళ్ళి అయ్యా ఇక్కడ ద్రాక్షరసం అయిపోయిందని సమస్య సమస్యను పరిష్కరించే వ్యక్తికి చెప్పింది. ఆలోచించండి, జనరల్గా మ్యారేజ్లో ప్రాబ్లమ్స్ వస్తే ఎవరు చెప్పాలి? గుండె సమస్య వస్తే సమస్య ఎవరు చెప్పుకుంటారు? కార్డియాలజిస్ట్ చెప్పుకుంటారు. ఒకవేళ ఆర్థోపెడిక్ ప్రాబ్లం వస్తే ఎవరు చెప్తారు? ఆర్థోపెడిషన్ చెప్తారు. వాష్రూమ్లో ప్రాబ్లం వస్తే ఎవరు చెప్తారు? ప్లంబర్కి చెప్తారు. అదే రీతిగా వివాహంలో సమస్య వస్తే ఎవరు చెప్పాలి? వివాహాన్ని నిర్మించిన నిర్మాత అయిన దేవుడు. నూట ఇరవై ఏడవ కీర్తన మొదటి వచనం రాస్తుంది, యెహోవా ఇల్లు కట్టించని యెడల కట్టువాని ప్రయాసము. See, when a problem comes in a marriage, take to the right troubleshooter. సమస్యను పరిష్కరించే వ్యక్తి చేత పెట్టాలి. Tell your problem only to God. కాబట్టి ప్రాబ్లమ్స్ ఎవరు చెప్తాము? దేవునికి మాత్రమే చెప్పాలి. అంటే మిగతా ఎవరు చెప్పినా సరే సమస్య కమ్యూనికేషన్ ఈ దినాలు ఏమవుతుందో తెలుసా అండి? చెవుడా అంటే అక్కడ తౌడా అనిపిస్తుంది. దాన్ని చాలా రకాల మ్యానిపులేషన్స్ అయిపోతాయి. మనుషులకు కావాల్సింది ఏం తెలుసు దినాల్లో? గాసిప్ కావాలి. మనుషులకు ఏం కావాలంటే గాసిప్ కావాలి. గాసిప్, అరే ఫలాని వివాహం అంట, అలా అయిందంట, ఇదైంద, అందరూ మేలు కోరేవారు ఉంటారని అనుకోవడము పొరపాటు. నీ మేలు కోరి నేను పరిష్కరించాలని ఆశపడేవాడు నిజంగా సమస్య ఏం చేస్తాడంటే దాచిపెడతాడు. కానీ సమస్యను ఎక్స్ప్లోర్ చేయడు.